Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగన సదృశం తత్వమస్యాదిలక్ష్యం. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం. ఓం నమో భగవతే రామకృష్ణాయ. శిష్యుడు: నేను సాధన చేస్తూనే ఉన్నాను, కానీ నాకు జపతపాదుల్లో ఆసక్తి జనించడం లేదు, విశ్వాసమూ కుదరట్లేదు. స్వామి, వాటిలో ఆసక్తి విశ్వాసం కుదరాలంటే ఏం చేయాలి? స్వామి: ఆసక్తి అన్నది ఉన్నట్టుండి ఎక్కడి నుంచో ఊడిపడదు నాయనా. అందుకు ప్రయత్నం అవసరం. తీవ్రంగా ప్రయత్నించాలి. ఆసక్తి జనించటానికి నీ శక్తి సామర్థ్యాలను వినియోగించాలి. లౌకిక విషయాల నుంచి నీ దృష్టిని మరలించాలి. లౌకిక లంపటాలకై నీ శక్తి సామర్థ్యాలను వ్యర్థం చేయకూడదు. సాధకుడైన వ్యక్తి మనస్ఫూర్తిగా సాధన చేయాలి. భగవతేతర విషయాలను ఏమాత్రం మనస్సులో చోరనీయరాదు. సాధన కొనసాగించాలి, పురోగమించాలి. అప్పుడే మనోవికాసం కలుగుతుంది. అంత మాత్రంతో తృప్తి చెందరాదు. నీలో తీవ్రమైన మిక్కుటమైన అసంతృప్తి పెలుబకాలి. నేను సాధించినది ఏముంది, ఏమీ లేదు అనే మథన ఉండాలి. శ్రీరామకృష్ణులు కూడా జగజ్జననితో, అమ్మా, జీవితంలో మరో రోజు గడిచిపోయింది, కాని నిన్ను దర్శించలేకపోయాను తల్లి అంటూ తీవ్ర వ్యాకులతతో మొరపెట్టుకునేవారట. కాబట్టి నిత్యం మంచి పనుల కోసం ఎంత సమయం వినియోగించావో, నిరర్ధకమైన వాటి కోసం కాలాన్ని ఎంత వ్యర్థం చేశావో, ధ్యానంలో ఎంత సమయం గడిపావో, ప్రాలుమాలుతూ ఎంత వమ్ము చేశావో, రాత్రి నిద్రపోయే ముందు ఒక్కసారి సింహావలోకనం చేసుకోవాలి. ధ్యానాన్ని, బ్రహ్మచర్య దీక్షను చేదోడుగా తీసుకుని మనస్సును పటిష్టం చేసుకోవాలి. శ్రీమంతులు తమ దివాణాలకు కావలివారిని నియమించుకుంటారు. ఎందుకు? దొంగలు, పశువులు ఆవరణలోకి జొరబడకుండా చూసుకోవడానికి. అట్లే మనిషికి కావలి మనస్సు. ఈ మనస్సు ఎంత దృఢమైతే అంత మంచిది. మనస్సు అన్నది నిజానికి తంటాలు మారి గుర్రం లాంటిది. ఆ గుర్రం రౌతును పెడదారిని పట్టించగలదు. అలాంటప్పుడు రౌతు చేత కళ్యాలు బిగించి గుర్రం పెడదారి పట్టకుండా నిరోధించగలిగినప్పుడే తాను సరైన దారిలో పయనించగలుగుతాడు. అవునా? దీనికంతటికి ముఖ్యం అభ్యాసం. అదే సాధన. సాధనతో ముందడుగు వెయ్యాలి. ఇల్లు అలకగానే పండుగయ్యేనా చెప్పు?
ముత్యపు చిప్పను ఉదహరిస్తూ శ్రీరామకృష్ణులు ఇలా అనేవారు. స్వాతి వానచినుకు కోసం సముద్ర ఉపరితలంపై ముత్యపు చిప్ప విచ్చుకొని తేలుతూ ఉంటుంది. దానిలో చినుకు పడగానే అది దాన్ని పదిలంగా సముద్ర గర్భంలోకి తీసుకునిపోయి చక్కని ముత్యంగా మలుచుకుంటుంది. అట్లే గురుకృప అనే వానచినుకు నీకు లభించినప్పుడు ముత్యపు చిప్పలా నువ్వు ఆనందసాగరంలో మునిగి బ్రహ్మ సాక్షాత్కారమనే ముత్యాన్ని సంతరించుకోగలవు. అందుకు ముఖ్యంగా ఆత్మవిశ్వాసం కలిగి ఉండాలి. తీవ్రంగా ప్రయత్నించాలి. ప్రయత్నం లేకుండా ఆధ్యాత్మిక జీవితంలో విజయం సాధించలేవు. తీరైన నిష్టను చేపట్టి సాధనను అనుష్ఠించాలి. కనీసం మూడు నాలుగేళ్ల పాటు అయినా కృషి చేయాలి. అంత సాధనానుష్ఠానం చేసినా నీకు ప్రత్యక్షంగా ఎలాంటి అనుభూతి, ఆనందం కలుగకుంటే అలా బోధించినందుకు నన్ను నిందించు. రజో తమో గుణాలను దాటి సత్వగుణాన్ని అలవర్చుకుని నిష్ఠాపరుడు కానిదే జపధ్యానాలు సాధ్యం కావు. ఆ తర్వాత సత్వగుణానికి అతీతుడవై పునరావృత్తిరహితమైన తురీయావస్థకు చేరుకోవాలి. మానవజన్మ ఎంతో పావనమైంది. ఎంతో సుకృతం ఉంటేగాని మానవజన్మ లభించదు. మానవుడు ఒక్కడే పరమాత్మను దర్శించగలడు. భగవత్ సాక్షాత్కారం పొందడమే మానవ జన్మకు పరమలక్ష్యం కావాలి. ఆ పరమాత్మ దివ్య దర్శనం నిమిత్తం తిరుగులేని ప్రయత్నం చేసి ఈ జన్మలోనే తరించాలి. స్థూలావస్థ నుండి సూక్ష్మావస్థను, అక్కడ నుండి కారణావస్థను, పిదప అంతకు మించిన మహాకారణావస్థను, చివరకు సమాధి స్థితిని పొందేటట్లు మనస్సును పరిపక్వం చేసుకోవాలి. భగవంతునికి పరిపూర్ణంగా ఆత్మార్పణం గావించుకోవాలి. భగవంతుడే సర్వం, సర్వం ఖల్విదం బ్రహ్మ, సకలము ఆ బ్రహ్మమే, అంతా ఆయనదే అనుకోవాలి. లాభనష్టాల గురించి లేనిపోని బేరీజులు వేస్తూ కూర్చోరాదు. అపోహలు పెంచుకోరాదు, తటపటాయించరాదు. పటిష్టమైన నిర్దిష్టమైన సాధనను అనుష్ఠించాలి. సాధనలు అనుష్ఠించకుండా అనుకోగానే ఆత్మార్పణం చేయటం సాధ్యం కాదు నాయనా. అదే సాధ్యమైతే సర్వం సిద్ధించినట్లే. కనుక అందుకు వలసినంత ప్రయత్నం చేయాలి. మానవుడి ఆయుష్ మహా అయితే నూరేళ్లు. సార్థకమైన జీవితాన్ని, శాశ్వతమైన ఆనందాన్ని పొందగోరితే ఈ లౌకికమైన అస్థిరమైన నూరేళ్లు సుఖభోగాలకు స్వస్తి చెప్పాలి. ఓం నమో భగవతే రామకృష్ణాయ.